స్నేహితులారా, మనిషి కోరుకుంటాడు సూర్యోదయంతోనే అద్భుతం జరగాలని. కానీ అతను అర్థం చేసుకోడు, అద్భుతాలు ఎప్పుడూ ఉదయానే జరగవు. అద్భుతాలు రాత్రి సమయంలో విత్తనాల్లా నాటబడతాయి మరియు ఉదయానికి కేవలం వాటి ఫలాలు మాత్రమే కనిపిస్తాయి. మీరు నన్ను అడుగుతారు, అలాంటి ఏమైనా మాట ఉందా నిద్రపోయే ముందు చెప్పి ఉదయానికి జీవితం మారిపోయేలా? కానీ నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు నిద్రపోతున్న సమయంలో మీరెవరు? ఎందుకంటే నిద్ర అనేది కేవలం శరీరానికి విశ్రాంతి ఇవ్వడం మాత్రమే కాదు. నిద్ర అనేది మీ మనస్సు, మీ ఆత్మ అత్యంత సత్యమైన స్థితిలో ఉండే సమయం. పగలు మీరు అందరి ముందు మంచివారిగా కనిపించడానికి ప్రయత్నిస్తారు. పగలు మీరు సమాజం ప్రకారం నడుచుకుంటారు. కానీ రాత్రి మీరు మీ స్వంత ఇష్ట ప్రకారం ఉంటారు. పగలంతా మీరు అణిచిపెట్టిన మాటలు, మీరు దాచిన భయాలు, మీరు చెప్పలేని విషయాలు అవన్నీ రాత్రి మేల్కుంటాయి. అందుకే నేను చెబుతున్నాను, జీవితాన్ని మార్చాలంటే పగలు మార్చవద్దు, రాత్రిని మార్చండి. భవిష్యత్తును మార్చాలంటే ఉదయానికి ప్లానింగ్ చేయవద్దు. నిద్రపోయే ముందు మీ స్థితిని మార్చండి. ఎందుకంటే మీరు ఏ స్థితిలో నిద్రపోతారో అదే స్థితిలో మీరు జీవితానికి ఆదేశమిస్తున్నట్లు. మరియు జీవితం మీ ఆదేశాన్ని ఎప్పుడూ తిరస్కరించదు. కానీ మీరు అనుకుంటారు ఆదేశం మాటలతో ఇవ్వబడుతుందని. కాదు, ఆదేశం భావనతో ఇవ్వబడుతుంది. మీరు భయంతో నిద్రపోతే జీవితానికి చెబుతున్నారు, నాకు మరిన్ని భయాలివ్వు. మీరు లోటు మరియు అభావంతో నిద్రపోతే జీవితానికి చెబుతున్నారు, నాకు మరిన్ని ఖాళీలివ్వు. మీరు ఫిర్యాదు చేస్తూ నిద్రపోతే జీవితానికి చెబుతున్నారు, నాకు మరిన్ని దుఃఖాలివ్వు. తర్వాత ఉదయానికి లేచి అంటారు, నా జీవితం ఎందుకిలా ఉంది? జీవితం మీతో ఏమీ చేయడం లేదు. జీవితం కేవలం మిమ్మల్ని వింటోంది. జీవితం చెవిటిది కాదు, కానీ అది మాటలు అర్థం చేసుకోదు, అది భావాలు అర్థం చేసుకుంటుంది. మరియు రాత్రి సమయంలో భావాలు అత్యంత సత్యమైనవి. ఎందుకంటే అప్పుడు మనసు అలసిపోయి ఉంటుంది, అహంకారం బలహీనపడి ఉంటుంది మరియు మనిషి తన అసలు రూపంలోకి వస్తాడు. అందుకే పాతకాలపు సంతులు రాత్రి ధ్యానం చేసేవారు. అందుకే బుద్ధుడికి అర్ధరాత్రి జ్ఞానమొచ్చింది. అందుకే మహావీరుడికి రాత్రి శాంతిలో బోధం కలిగింది. ఎందుకంటే రాత్రి మనిషి అబద్ధం చెప్పలేడు. రాత్రి మీ అసలు ముఖం ముందుకు వస్తుంది. అందుకే జీవితాన్ని నిజంగా మార్చాలంటే నిద్రపోయే ముందు మీ మనసును శాంతపరచండి, భయాన్ని వదిలేయండి, ఫిర్యాదులను వదిలేయండి మరియు మనసులో కేవలం ఒకే భావననుంచండి: అంతా బాగుంది మరియు అంతా మంచి జరగబోతోంది. ఇదే అతిపెద్ద అద్భుతం. ఇప్పుడు నేను మీకు ఒక చాలా లోతైన విషయం చెబుతున్నాను. వినడానికి సులభమే, కానీ అర్థం చేసుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. మీరు ఏ భావనలో నిద్రపోతారో అదే భావన మీ భాగ్యమవుతుంది. భాగ్యం ఏదో చేతిరేఖలు కాదు. భాగ్యం ఏదో బయట రాసిన నియమం కాదు. భాగ్యం మీ ఆలోచనల అలవాటు. మీరు రోజు ఏ భావనలో నిద్రపోతారో అలాంటిదే మీ మరుసటి రోజవుతుంది.
అందుకే నేను చెబుతున్నాను, నిద్రపోయే ముందు చెప్పిన ఒక చిన్న మాట ఉదయానికి అద్భుతం చేస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఆ మాట మాటగానే ఉండకూడదు, అది భావనగా మారాలి. మాటలే అంతా అయితే ప్రపంచంలో ఎవరూ దుఃఖీలు ఉండరు. ప్రజలు ఆలయాల్లో వేల మాటలు చెబుతారు, కానీ జీవితం అక్కడే ఉంటుంది. ఎందుకంటే ఆ మాటలు మనసు నుంచి వస్తాయి, హృదయం నుంచి కాదు. నిద్రపోయే ముందు మీరు హృదయం నుంచి ఏదైనా ఒక భావనలో మునిగిపోతే ఉదయానికి మీకనిపిస్తుంది ఏదో అద్భుతం జరిగినట్లు. వాస్తవానికి బయట ఏమీ మారలేదు, కానీ మీ చూపు మారిపోతుంది. మరియు చూపు మారిన రోజు మొత్తం ప్రపంచం మారిపోతుంది. ఇప్పుడు మీరు అడుగుతారు, ఆ ఒక్క మాట ఏమిటి? కానీ అంతకుముందు ఇది అర్థం చేసుకోండి. మాట కంటే ముఖ్యమైనది ఆ మాట చెప్పే శాంతి. మీరు అశాంత మనస్సుతో ఏ మాట చెప్పినా అది కేవలం శబ్దం మాత్రమే అవుతుంది. కానీ శాంతంగా అలిసిపోయి పోరాటం వదిలేసి విశ్వాసంతో మాట చెబితే ఆ మాట మంత్రమవుతుంది. నిద్రపోతున్న సమయంలో ఏమీ కోరవద్దు, ఏ షరతు పెట్టవద్దు, ఏ ఆశ బంధించవద్దు. ఎందుకంటే కోరిక అంటే మీరు ఇంకా జీవితంతో పోరాడుతున్నారని అర్థం. మరియు ఆశ అంటే మీరు భవిష్యత్తును మీ నియంత్రణలో ఉంచాలనుకుంటున్నారని అర్థం. ఎవరైతే అంతా వదిలేసి నిద్రపోతారో వారితో జీవితం కలుస్తుంది.
నియంత్రించాలనుకుంటాడో అతను అంతరంగంలో భయంతో జీవిస్తాడు. సత్యమేమిటంటే ఏ మాట అద్భుతం చేయదు. అద్భుతాలు శరణాగతి నుంచి జరుగుతాయి. ఆ క్షణంలో మీరు చెబుతారు, నేను అలసిపోయాను, ఇక పోరాడను, ఇక నేను విశ్వాసం చేస్తాను. ఆ క్షణంలో జీవితం మీ బాధ్యతను తన చేతుల్లోకి తీసుకుంటుంది. కానీ మీరు మొత్తం జీవితంలో ఒకే తప్పు చేస్తుంటారు. మీరంతా మీ చేతుల్లో ఉంచాలనుకుంటారు. మీరు మంచం మీద పడుకొని ఉంటారు, కానీ మనసు పరుగెడుతూ ఉంటుంది. రేపేమవుతుంది? డబ్బెలా వస్తుంది? సంబంధాలు ఎలా రక్షించబడతాయి? ప్రజలేమంటారు? మరియు తర్వాత అంటారు, నిద్ర రావట్లేదు. నిద్ర రాకపోవడానికి కారణం మీరు జీవితంపై విశ్వాసం చేయకపోవడం. నిద్ర అనేది విశ్వాసం యొక్క స్థితి. పిల్లవాడు అందుకే గాఢ నిద్రలో మునిగిపోతాడు. ఎందుకంటే అతనికి విశ్వాసం ఉంటుంది. అతనికి రేపేమవుతుందో తెలియదు, మరియు అతనికి ఆ ఆందోళన కూడా లేదు. మనిషి పెద్దవాడవుతున్న కొద్దీ నిద్ర తేలికవుతుంది, ఎందుకంటే విశ్వాసం తగ్గిపోతుంది. మీరు నిజంగా సుఖం మరియు అద్భుతం కోరుకుంటే నిద్రపోయే ముందు కేవలం ఇలా చెప్పండి, ఇకంతా నీ భరోసాలో, మరియు శాంతంగా నిద్రపోండి. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక సూటి ప్రశ్న అడుగుతాను. మీరు నిజంగా నిద్రపోతున్నారా లేదా కేవలం అలసిపోయి అపస్మారక స్థితిలో పడిపోతున్నారా? ఎందుకంటే నిద్రపోవడం మరియు అపస్మారకమవ్వడం ఒకటి కాదు. మనిషి అపస్మారకమైతే అందులో ఏ అద్భుతం జరగదు. కానీ మనిషి స్పృహతో నిద్రపోతే అతని చైతన్యం లోతుగా పనిచేయడం మొదలవుతుంది. అందుకే నిద్రపోయే ముందు చెప్పిన ఒక చిన్న మాట ఉదయానికి అద్భుతంలా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మాట నేరుగా మీ అవచేతన మనసులోకి వెళుతుంది. అవచేతనం మట్టి లాంటిది. అందులో మీరు ఏ విత్తనం వేస్తారో అది ప్రశ్నలు అడగకుండా మొలకెత్తుతుంది. అవచేతనం ఇది సరైనదా లేదా తప్పా అని అడగదు. ఇది మంచిదా లేదా చెడ్డదా అని అడగదు. అది కేవలం వేసిన దాన్ని పెంచుతుంది. మరియు రాత్రి సమయంలో అవచేతనం అత్యంత బహిర్గతమవుతుంది.
పగలు మనస్సు కాపలాదారుగా నిలబడి ఉంటుంది. అది ప్రతి విషయానికి అడ్డుపడుతుంది. కానీ రాత్రి ఆ కాపలాదారు నిద్రపోతాడు. అందుకే పగలు అంతరంగంలోకి వెళ్లలేని విషయం రాత్రి నేరుగా లోపలికి చేరుతుంది. అందుకే నిద్రపోయే ముందు సమయం చాలా పవిత్రమైనది. దాన్ని యథేచ్ఛగా వృధా చేయవద్దు. ఆ సమయంలో భయానక విషయాలు చూడవద్దు, వార్తలు వినవద్దు, నకారాత్మక విషయాలు ఆలోచించవద్దు. ఎందుకంటే మీరు తెలియకుండానే ఏ విత్తనం మీలో వేస్తున్నారో మీకు తెలియదు. తర్వాత ఉదయానికి లేచి అంటారు, మనసు ఎందుకు భారంగా ఉందో తెలియదు, ఈరోజు ఎవరి ముఖం చూశానో తెలియదు, రోజు చెడిపోయింది. ఏ కారణం లేదు. విత్తనం ఉంటుంది మరియు ఆ విత్తనం రాత్రి వేయబడి ఉంటుంది. అందుకే ఈరోజు నేను మీకు ఈ అద్భుతం యొక్క ఆశని ఇవ్వడం లేదు. నేను మీకు బాధ్యత ఇస్తున్నాను, మీ చైతన్యం యొక్క. ఈరోజు రాత్రి మీరు మీలో కొంచెం విశ్వాసం, కొంచెం ధన్యవాదాలు, కొంచెం స్వీకారం వేసి నిద్రపోతే ఉదయానికి మీకు అనిపిస్తుంది ఏదో మారింది. ప్రజలు దీన్ని అద్భుతం అంటారు. వాస్తవానికి ఇది ఏ అద్భుతం కాదు, ఇది చైతన్యం యొక్క నియమం. కానీ ఎవరికైతే నియమం అర్థమవుతుందో అతనికి అదే విషయం అద్భుతంలా అనిపిస్తుంది. రాత్రి మీరు ఏమవుతారో అదే మీ భవిష్యత్ అవుతుంది. ఇప్పుడు నేను మీకు ఆ మాటకు చాలా దగ్గరకు తీసుకువస్తున్నాను. కానీ ఇంకా నేను ఆ మాటను మీకు నేరుగా ఇవ్వను. ఎందుకంటే సత్యాన్ని అకస్మాత్తుగా ఇస్తే మనస్సు దాన్ని పట్టుకుంటుంది మరియు మనస్సు పట్టుకున్న విషయం మరణిస్తుంది. అందుకే నేను మిమ్మల్ని నెమ్మదిగా ఆ లోతులోకి తీసుకెళ్తున్నాను, ఎక్కడైతే మాట తనంతటదే జన్మిస్తుంది. మీరు మొత్తం జీవితంలో చాలా మాటలు చెప్పారు, కానీ మీరెప్పుడూ చూడలేదు ఆ మాటలు ఏ స్థితి నుంచి వస్తున్నాయో. సత్యమేమిటంటే మాటలు తమంతటవే శక్తివంతమైనవి కావు. శక్తి ఆ మాట జన్మించిన చైతన్యంలో ఉంటుంది. ఒకే మాట ఎవరికైతే విషమవుతుందో, ఎవరికైతే ఔషధమవుతుంది. తేడా మాటది కాదు, తేడా మాట చెప్పిన వారి స్థితిది. మీరు అనుభవించి ఉంటారు. ఎప్పుడో ఒక తేలికపాటి మాట చెబుతాడు మరియు అది హృదయంలో బాణంలా గుచ్చుకుంటుంది. మరియు ఎప్పుడో ఒక చేదు మాట చెబుతాడు మరియు అది మిమ్మల్ని తాకదు. ఎందుకు? ఎందుకంటే మాట కంటే ఎక్కువ శక్తి ఆ భావన మరియు శక్తిలో ఉంటుంది, ఏది నుంచి ఆ మాట చెప్పబడిందో. ఇప్పుడు నేను మిమ్మల్ని మళ్ళీ అదే విషయం వైపు
చెబుతున్నాను. నిద్రపోయే ముందు చెప్పిన ఒక మాట ఉదయానికి అద్భుతంలా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ సమయంలో మనసు అలసిపోయి ఉంటుంది, తర్కం బలహీనపడుతుంది, అహంకారం బలహీనమవుతుంది. రాత్రి అనేది మీరు పూర్తిగా మేల్కొని ఉండరు, పూర్తిగా నిద్రపోయి ఉండరు. ఈ మధ్యస్థితి అత్యంత ఉత్పాదకమైనది. సాధకులు దీన్ని సంధి అంటారు. ఈ సంధిలోనే మంత్రం ఇవ్వబడుతుంది. ఈ సంధిలోనే దీక్ష జరుగుతుంది. ఈ సంధిలోనే విత్తనం వేయబడుతుంది. ఎందుకంటే ఈ సమయంలో వేసిన విత్తనం నేరుగా అవచేతన మనసులోకి చేరుతుంది మరియు అవచేతనమే మీ జీవితాన్ని నడిపిస్తుంది. మీరనుకుంటారు మీరు నిర్ణయాలు తీసుకుంటారని, కానీ నిర్ణయం ముందే తీసుకోబడి ఉంటుంది. మీరనుకుంటారు మీరు కోపం చేస్తారని, కానీ కోపం ముందే పేరుకుపోయి ఉంటుంది. మీరనుకుంటారు మీరు దుఃఖీలై అయ్యారని, కానీ దుఃఖం ముందే లోపల కూర్చుని ఉంటుంది.
అవచేతనం ఒక పెద్ద గోదాము. అందులో బాల్యం భయాలున్నాయి, సమాజం నేర్పిన విషయాలున్నాయి, వైఫల్యాల నీడలున్నాయి, అపూర్తి కోరికలున్నాయి, అణిచిపెట్టిన కన్నీళ్లున్నాయి. మరియు మీరు రాత్రి నిద్రపోతున్నప్పుడు ఈ మొత్తం గోదామం మేల్కుంటుంది. అందుకే చాలామంది రాత్రి అశాంతంగా ఉంటారు, భయానక స్వప్నాలు చూస్తారు, చెమటలతో మేల్కుంటారు. ఎందుకంటే పగలు అణిచిపెట్టిన విషయం రాత్రి తలుపు తడుతుంది. ఇప్పుడు నేను మీకొక చాలా పెద్ద రహస్యం చెప్తున్నాను. మీరు రాత్రి మీ అవచేతన మనసుకు కేవలం ఒక కొత్త భావన ఇస్తే పాత అలవాట్లు, పాత భయాలు, పాత నిర్మాణాలు తమంతట తామే బలహీనపడటం మొదలుపెడతాయి. అందుకే చెప్పబడుతుంది, నిద్రపోయే ముందు చెప్పిన ఒక మాట ఉదయానికి అద్భుతంలా అనిపిస్తుంది. వాస్తవానికి అది ఏ అద్భుతం కాదు, అది మీ అంతర్గత నిర్మాణం మారటం. కానీ సాధారణ మనిషి ప్రక్రియను చూడలేడు. అతనికి కేవలం ఫలితం కనిపిస్తుంది. అందుకే అతను దాన్ని అద్భుతమంటాడు. ఇప్పుడు ప్రశ్నలేస్తుంది, ఆ ఒక్క మాట ఏమిటి? ప్రజలనుకుంటారు, బహుశా అది ఏదైనా కోరిక అవుతుంది, ఏదైనా ఆదేశమవుతుంది, ఏదైనా శక్తి చూపించే మాట అవుతుంది. కానీ సత్యమేమిటంటే కోరేవాడు ఇంకా ఖాళీగా ఉన్నాడు, ఆదేశమిచ్చేవాడు ఇంకా భయపడి ఉన్నాడు. అస్తిత్వం మీ మాటలు వినదు, అది మీ భావన మరియు వైబ్రేషన్ వింటుంది. ఇప్పుడు ఆలోచించండి, అత్యంత లోతైన భావన ఏమిటి? భయం కాదు, కోరిక కాదు, కోపం కాదు. అత్యంత లోతైన భావన స్వీకారం. మీరు జీవితాన్ని ఎలాంటిదైతే అలాంటిదిగా స్వీకరించిన క్షణం పోరాటం ముగుస్తుంది. మరియు పోరాటం ముగిసిన వెంటనే అంతర్గతంగా అడ్డుపడిన శక్తి విముక్తమవుతుంది. ఆ శక్తి ఉదయానికి మీకు హలకత్వం, స్పష్టత మరియు సమాధానాల రూపంలో అనుభూతి అవుతుంది. మరియు స్వీకారం యొక్క అత్యంత స్పష్టమైన మరియు సత్యమైన మాట ధన్యవాదాలు. కానీ ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయం అర్థం చేసుకోండి. ధన్యవాదాలు ఎవరినైనా సంతోషపరచడానికి కాదు. ధన్యవాదాలు అనేది అంతా మంచిగా ఉన్నప్పుడు మాత్రమే చెప్పబడదు. ధన్యవాదాలు అప్పుడు చెప్పబడుతుంది, మీరు పోరాటం వదిలేసినప్పుడు. ధన్యవాదాలు ఏ ప్రతిస్పందన కాదు. ధన్యవాదాలు ఒక ప్రకటన. ధన్యవాదాలు అంటే ఇప్పుడు ఏమున్నదో అది బాగుంది. దీనర్థం మీరు దుఃఖాన్ని ఇష్టపడటం మొదలుపెట్టారని కాదు. దీనర్థం కేవలం మీరు దుఃఖంతో పోరాడటం మానేశారని. మరియు గుర్తుంచుకోండి, మీరు ఏదైతే పోరాడతారో అది మరింత బలహీనపడుతుంది. ఎందుకంటే పోరాటంలో మీరు దానికి మీ శక్తినిస్తారు. కానీ మీరిలా చెప్పిన రోజు, బాగుంది, నేను దీన్ని స్వీకరిస్తున్నాను, ఆ రోజు ఆ విషయం బలహీనపడటం మొదలుపెడుతుంది. అందుకే మీరు నిద్రపోయే ముందు ధన్యవాదాల స్థితిలో మునిగిపోతే మొత్తం రాత్రి మీ అవచేతనం కొత్త రీతిలో పనిచేయటం మొదలుపెడుతుంది. అది సమస్యలు వెతకదు, అది సమాధానాలు వెతుకుతుంది. అది భయాలు లెక్కించదు, అది అవకాశాలు చూడటం మొదలుపెడుతుంది. మరియు ఉదయానికి మీకు అనిపిస్తుంది ఏదో తనంతట తానే సరిదిద్దుకున్నట్లు. మనసు హలకగా అనిపిస్తుంది, ఆలోచన స్పష్టమవుతుంది, ఏదో భారం దిగినట్లు అనిపిస్తుంది. మీరు దీన్ని యాదృచ్ఛికం అంటారు. కానీ సత్యమేమిటంటే యాదృచ్ఛికమనేది ఏమీ లేదు. అది మీ మారిన చైతన్యం యొక్క ప్రతిబింబం. మరియు ఒక ఆఖరి విషయం చాలా శ్రద్ధగా అర్థం చేసుకోండి.
కేవలం ధన్యవాదాలు బారంబారంగా చెప్పడం సరిపోదు. మనసులో ఫిర్యాదుండి నోటి నుంచి ధన్యవాదాలు వస్తుంటే అది అబద్ధం
అవుతుంది. మరియు అవచేతనం అబద్ధాన్ని నమ్మదు. అవచేతనం చాలా నిజాయితీపరుడు. అది కేవలం లోపల ఉన్న సత్యాన్ని మాత్రమే తీసుకుంటుంది. అందుకే నేనిలా చెప్పడం లేదు, బలవంతంగా ధన్యవాదాలు చెప్పండి. నేను చెబుతున్నది నెమ్మదిగా ధన్యవాదాలలో మునిగిపోవడం నేర్చుకోండి. ఇప్పుడు ముందుగా మీ శరీరాన్ని బలహీనపరచండి. శ్వాసను నెమ్మదిగా శాంతపరచండి. మనసును అలసిపోయి కూర్చోనివ్వండి. మీకు అనిపిస్తే ఇక మీరు ఏమీ చేయడానికి ప్రయత్నించడం లేదని, అప్పుడు ఆ ఒక్క మాటను రానివ్వండి. గుర్తుంచుకోండి, ఆ మాటను మీరు చెప్పరు, ఆ మాట మీ నుంచి చెప్పబడుతుంది. మరియు ఆ మాట తనంతట తాను లోపల నుంచి లేచిన క్షణం అర్థం చేసుకోండి, విత్తనం పడిపోయింది. ఆ తర్వాత ఏమీ చెయ్యాలేదు. ఉదయానికి ప్రభావం తప్పకుండా కనిపిస్తుంది, ఎందుకంటే విత్తనం వేయబడింది. ఇప్పుడు ఒక ముఖ్యమైన హెచ్చరిక వినండి. ఇది ఏ జాదూ కాదు, ఇది ఏ ఆశకి సంబంధించిన విధి కాదు. మీరిలా అనుకుని చేస్తే దీనివల్ల నాకేదైనా లభిస్తుందని, అది పనిచేయదు. ఎందుకంటే పొందాలనే కోరికే అతిపెద్ద అడ్డంకి. ధన్యవాదాలు అప్పుడు మాత్రమే ప్రభావం చూపుతుంది, మీరు ఏమీ కోరకపోతే. మరియు ఇదే అతి కష్టమైన విషయం, ఎందుకంటే మనసు ఎప్పుడూ ఏదో ఒకటి కోరుకుంటూనే ఉంటుంది. కానీ రాత్రి నిద్రపోయే ముందు ఒక అలాంటి క్షణం వస్తుంది, కోరిక కూడా అలసిపోతుంది. ఆ క్షణంలో ధన్యవాదాలు తనంతట తాను జన్మిస్తుంది. మరియు ఆ క్షణమే అద్భుతం యొక్క ద్వారం. గుర్తుంచుకోండి, ఇది ఏ మంత్రం కాదు, ఇది ఏ ఒప్పందం కాదు, ఇది లోపల నుంచి పోరాటం వదిలేసిన నిర్ణయం. ఇది చెప్పడం, ఇక నేను జీవితంతో పోరాడను. మీరు ఇది హృదయపూర్వకంగా చెప్పగలిగిన రోజు, ఆ రోజు నుంచి మీ జీవితంలో అలాంటి సంఘటనలు జరగటం మొదలవుతాయి. వాటిని ప్రజలు అద్భుతాలు అంటారు. కానీ మీరు తెలుసుకుంటారు, ఇది అద్భుతం కాదు, ఇది జీవితం యొక్క సమాధానం. జీవితం మీకు అలాంటి సమాధానమిస్తుంది, మీరు రాత్రి నిద్రపోతున్న సమయంలో ఏమవుతారో అలా. ఇప్పుడు ఆఖరి మరియు అత్యంత లోతైన విషయం వినండి. నేను మీకు ఏ అభ్యాసం ఇవ్వడం లేదు. నేను మీకు పడిపోవడం యొక్క ప్రక్రియ చెబుతున్నాను. ఎందుకంటే అద్భుతం కోసం పైకి ఎగరాల్సిన అవసరం లేదు. అద్భుతం కోసం మీ లోపలికి పడాలి. ప్రతి రాత్రి మీరు మంచం మీద పడుకుంటారు, కానీ పడరు. మనస్సు చెడిపోయి ఉంటుంది, అహంకారం ఉంటుంది, నియంత్రణ ఉంటుంది. మరియు మీరు పడకపోతే నిద్ర కూడా గాఢంగా ఉండదు, మరియు జీవితం కూడా మారదు. అందుకే నిద్రపోవడానికి వెళుతున్నప్పుడు యోధుడిలా వెళ్ళవద్దు, విజేతలా వెళ్ళవద్దు, ఓడిపోయిన మనిషిలా వెళ్ళండి. ఈ ఓటమి బలహీనత కాదు, ఇది అతిపెద్ద జ్ఞానం. జీవితానికి చెప్పండి, నేను ఓడిపోయాను, ఇక నాకు తెలియదు ఏమి సరి ఏమి తప్పు, ఇక నేను యోజనలు చెయ్యను, ఇక నేను భవిష్యత్తును పట్టుకోను. మీరు ఇది స్వీకరించిన వెంటనే భుజాల నుంచి భారం దిగిపోతుంది, శ్వాస గాఢమవుతుంది. ఇదే ఆ క్షణం ఎక్కడి నుంచి అంతా మొదలవుతుంది. ఇప్పుడు మంచం మీద ఉన్నారు, వెలుగు మసకగా ఉంది, ప్రపంచం దూరమైపోయింది. కళ్ళు మూసుకోండి, కానీ బలవంతంగా కాదు. అలా మూసుకోండి, ఎవరో తమ వారి ఒడిలో తల పెట్టినట్లు. ఏ ప్రయత్నం లేదు, ఏ ఒత్తిడి లేదు. పగలంతా విషయాలు గుర్తు చేయవద్దు, ఎందుకంటే గుర్తు చేసుకోవడం వల్ల మనస్సు మళ్లీ నడవటం మొదలవుతుంది. కేవలం ఇలా అనుభూతి చెందండి. శ్వాస నడుస్తోంది, హృదయం కొట్టుకుంటోంది, మీరింకా జీవించి ఉన్నారు. ఈ బోధమే సరిపోతుంది.
ఇప్పుడు శరీరాన్ని నెమ్మదిగా బలహీనపరచండి. కాళ్ల నుంచి మొదలుపెట్టండి. అనుభూతి చెందండి. కాళ్ళు ఇక మీవి కావు. తరువాత మోకాళ్లను వదిలేయండి, తొడలను వదిలేయండి, బొడ్డును వదిలేయండి. బొడ్డు చాలా ముఖ్యం, ఎందుకంటే భయం అక్కడే పేరుకుపోతుంది. శ్వాసను బొడ్డు వరకు వెళ్ళనివ్వండి. తర్వాత ఛాతి వదిలేయండి, తర్వాత భుజాలు వదిలేయండి. గుర్తుంచుకోండి, వదిలేయడం ఏ పని కాదు. వదిలేయడం కేవలం ఆపడం మానడం. ఆలోచనలు వస్తాయి, వాటిని ఆపవద్దు. ఆపబడినది మరింత బలపడుతుంది. ఆలోచనలు రానివ్వండి. మేఘాలు వచ్చినట్లు మీరు ఆకాశంగా ఉండండి. నెమ్మదిగా ఆలోచనలు తగ్గుతాయి మరియు ఒక వింత శాంతి వస్తుంది. ఆ శాంతి సృష్టించబడదు, అది తనంతట తాను వస్తుంది. ఇప్పుడు ఆ శాంతిలో ఏ మాటను గుర్తు చేయవద్దు, దాన్ని పిలవవద్దు. కేవలం జీవితాన్ని చూడండి. చూడండి, ఎన్నిసార్లు మీరు ఫిర్యాదు చేశారు, ఎన్నిసార్లు మీరు ఆశలు పెట్టుకున్నారు, కానీ మిమ్మల్ని మీరు
నిందించకుండా. పశ్చాత్తాపం లేదు, అపసోసు లేదు, కేవలం చూడటం. మరియు ఆ చూడటంలోనే అకస్మాత్తుగా మీకు అనిపిస్తుంది, జీవితం మీకు చాలా ఇచ్చింది. బహుశా అది మీరు కోరినది కాదు, కానీ అది తప్పకుండా అవసరమైనది. మరియు ఆ క్షణంలో మీరు జాగరూకంగా ఉంటే ఆ ఒక్క మాట తనంతట తాను లేస్తుంది. మీరు దాన్ని చెప్పరు, అది లోపలి నుంచి వస్తుంది. ఆ మాట ధన్యవాదాలు. ఆ ధన్యవాదాలు ఏ వ్యక్తికి కాదు, ఏ దేవుడికి కాదు, అది మొత్తం జీవితానికి. దాన్ని పునరావృతం చేయవద్దు, దాన్ని పట్టుకోవద్దు, కేవలం గుర్తించనివ్వండి. ఆ ఒక్క మాట ఒక్కసారైనా పూర్తి సత్యంతో లేచినట్లయితే అర్థం చేసుకోండి, పని అయిపోయింది. ఇక ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఇక కేవలం నిద్రపోండి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, నిద్రపోవడానికి ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ప్రయత్నం చేయడం వల్ల నిద్ర రాదు. నిద్ర అప్పుడు మాత్రమే వస్తుంది మీరు ప్రయత్నం వదిలేసినప్పుడు. మరియు మీరు ఆ ధన్యవాదాల భావనతో నిద్రపోతే ఆ నిద్ర సాధారణ నిద్ర కాదు, ఆ నిద్ర ధ్యానమవుతుంది. మొత్తం రాత్రి మీ మనస్సు ఆ మంచి భావనలో పనిచేస్తూనే ఉంటుంది. అది నెమ్మదిగా పాత భయాలను బలహీనపరుస్తుంది, లోపల పేరుకున్న అలసటను తెరుస్తుంది, కొత్త అవగాహనకు మార్గాలు సృష్టిస్తుంది. మరియు ఇదంతా మీకు తెలియదు, ఎందుకంటే అద్భుతాలు శబ్దం చేయవు. అద్భుతాలు చాలా శాంతంగా ఉంటాయి. ఉదయానికి మీరు లేచినప్పుడు బహుశా ఏమీ ప్రత్యేకంగా మారినట్లు కనిపించకపోవచ్చు. అదే గదుంటుంది, అదే ప్రజలుంటారు, అదే పరిస్థితులుంటాయి. కానీ మీరు మారిపోతారు. మీ లోపల ఒక ఖాళీ ఉంటుంది. కానీ ఈ ఖాళీ దారిద్ర్యం యొక్కది కాదు, ఈ ఖాళీ స్వేచ్ఛ యొక్కది. మరియు ఈ ఖాళీలోనే మొదటిసారి సమాధానాలు కనిపించటం మొదలవుతాయి. ఎందుకంటే భర్తీ అయిన మనసు ఎప్పుడూ సమాధానాలు చూడలేదు. తర్వాత పగలు చిన్న చిన్న విషయాలు జరుగుతాయి. ఏ విషయం నిన్న భారంగా అనిపించిందో ఈరోజు తేలికగా అనిపిస్తుంది. ఏ వ్యక్తి నిన్న చికాకు పరిచాడో ఈరోజంత ప్రభావం చూపడు. ఏ సమస్య నిన్న చీకటిగా ఉందో ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడు మీరంటారు, అద్భుతం జరిగింది. కానీ సత్యమేమిటంటే అద్భుతం జరగలేదు. మీరు మార్గం నుంచి తప్పుకున్నారు. మరియు మీరు తప్పుకున్నప్పుడు జీవితం తన పనిని తనంతట తాను చేయటం మొదలుపెడుతుంది.
ఆఖరి సత్యమిదే, జీవితం ఎప్పుడూ ఆగలేదు, అడ్డంకి మీరే. అందుకే నేనిలా చెబుతాను, ఆ ఒక్క మాట ధన్యవాదాలను ఏ కష్టమైన సాధనగా మార్చవద్దు, దాన్ని జీవించే విధానంగా మార్చండి. ప్రతిరాత్రి కాకపోయినా ఎప్పుడైనా మీరు ఆ ధన్యవాదాలలో మునిగిపోతే సరిపోతుంది. ఎందుకంటే ఎవరైతే ఒక్కసారి జీవితంపై విశ్వాసం చేయటం నేర్చుకుంటారో అతనికి భారంభరంగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మరియు ఇప్పుడు ఆఖరి విషయం, ఈరోజు రాత్రి ఏదైనా పొందాలని నిద్రపోవద్దు. ఈరోజు రాత్రి ఓటమి అంగీకరించి నిద్రపోండి. ఈరోజు రాత్రి ఖాళీగా నిద్రపోండి. మరియు ఆ ఖాళీలో ఆ ఒక్క మాట తనంతట తాను ఉద్భవిస్తే ధన్యవాదాలు. అప్పుడు ఉదయానికి మీరు అర్థం చేసుకుంటారు అద్భుతమంటే ఏమిటో. అద్భుతం బయట జరగదు, అద్భుతమంటే మీరు మారిపోవటం. మరియు మీరు మారిపోతే మొత్తం సంసారం తనంతట తాను మారిపోతుంది. మిగతా వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.